జరిగిన వేమూరి కావేరీ బస్సు ప్రమాద ఘటనపై చిక్కుముడి వీడింది. బైక్ బస్సు ప్రమాదం ఒకటి కాదని, రెండు వేర్వేరు ప్రమాదాలని పోలీసులు తేల్చారు. బైకర్స్ మద్యం సేవించి లక్ష్మీపురం నుంచి బయలుదేరగా చిన్నటేకూరు దాటిన తర్వాత వారి బైక్ డివైడర్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో శివశంకర్ అక్కడికక్కడే మృతి చెందగా వెనక కూర్చున్న ఎర్రిస్వామి కింద పడిపోయాడు. ఈ ఘటన తర్వాత కొన్ని వాహనాలు ఇదే దారిలో వెళ్లాయి. పద్దెనిమిది నిమిషాల తర్వాత వచ్చిన కావేరీ బస్సు డ్రైవర్ ఆ బైకును ఢీకొట్టడంతో పెను విషాదం చోటు చేసుకుంది. నిమిషాల వ్యవధిలో జరిగిన ఈ ఘటనలపై పోలీసులు రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఈ నెల ఇరవై నాలుగున బైకును ఢీకొట్టి ప్రమాదానికి కారణమైన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సుపై సెక్షన్ పన్నెండు ఏ నూట ఆరు ఒకటి బిఎన్ఎస్ కింద కేసు నమోదు చేశారు. ఏ వన్గా Vemuri Kaveri travels bus driver, A టూగా బస్సు యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. అయితే పోలీసుల విచారణలో రెండు వేరువేరు ఘటనలని తేలాక ఈ నెల ఇరవై ఐదున మరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చాకలి ఎర్రిస్వామి ఫిర్యాదు మేరకు మృతి చెందిన బైకర్ శివశంకర్పై సెక్షన్ రెండు వందల ఎనభై ఒకటి, నూట ఇరవై ఐదు ఏ, నూట ఎనిమిది ఒకటి కింద కేసు నమోదు చేశారు. విచారణ ఇంకా కొనసాగుతోందని ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. మరోవైపు కర్నూలు బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మృతదేహాల డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాయి. మృతదేహాలను బాధిత కుటుంబాలకు అందజేశారు. కర్నూలు జనరల్ ఆసుపత్రి మార్చురీ వద్ద భీతావహ వాతావరణంలో ఈ ప్రక్రియ పూర్తయింది. ఆదివారం పదిహేడు మృతదేహాలను బంధువులకు అప్పగించగా బీహార్ వాసి అమృతా కుమార్ మృతదేహాన్ని తాము తీసుకువెళ్లలేమని, ఆనవాళ్లు కూడా లేని మాంసపు ముద్దకు ఇక్కడే అంత్యక్రియలు చేయాలని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు. దీంతో కర్నూలు కార్పొరేషన్ అధికారులు అమృతా కుమార్ అంత్యక్రియలు పూర్తి చేశారు. ఇక తమిళనాడు వాసి ప్రశాంత్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. బస్సు ప్రమాదంలో మృతి చెందిన ఆరుగురు ప్రయాణికులకు తెలంగాణ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం అందజేసింది. గద్వాల ఆర్డీఓ అలివేలు చెక్కులను బాధిత కుటుంబాలకు అందజేశారు. ఇక ఏపీ ప్రభుత్వం తరఫున హోంమంత్రి అనిత ప్రకటించినట్లుగా మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని త్వరలో అందజేస్తామని కర్నూలు కలెక్టర్ సిరి తెలిపారు.